అలాంటివి చెప్పినా అనుకో, వీడియో కూడా తీయను, ఆపేసి దిగేస్తా.
నిన్ను అందులో దాచి,
గుండె కోసి నిన్ను అందులో దాచి పూజించ.
మొత్తం 7 వారం నగలు తీసుకొచ్చిన.
నాకు 7 వారం నగలు అంటే నువ్వు ఎవరైనా నమ్ముకోవాలి
మరి.
చూడు, ఎప్పుడైనా ఇట్లా చేసిండా మీ ఆయన రొమాంటిక్ గా? చూతేగాడు ఏంది ఈడు?
ఇంత కొడితే స్విమ్మింగ్ పూల్ పడుతుంది, స్విమ్మింగ్ పూల్ పడుతుంది.
మా ఆయన అసలు ఏమీ అలవాట్లు లేవు ఆయనకి.
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ
రాట్లే రాట్లే రాట్లే.
రావట్లేదే.
పైన ఉన్న చందమామ కింద ఉంది కదా.
చందమామే చెంతనుందే వెన్నెలేమో మబ్బులోనే.
మందు తప్ప అన్న వచ్చినాయి. ఇప్పుడు మనం
మందు కూడా వచ్చింది.
మందు దాగి ఎగరకుంటే గెలుపుకు లెక్కుంటదా?
చాలా బరువుగా ఉందిరా.
సాయి గారు తెచ్చిండు ఇవన్నీ.
నా ఎక్కిన దిగిన దిగిన ఎక్కిన కక్కేదాకా ఇంకా నేను ఆగునా తాగుదాం
Guys, నేను వాటర్ తాగుతున్నాను.
Bro, WhatsApp bro.
Naveen, belt ఏంది ఇది?
సరే వెళ్ళిపోతున్నావా? సర్లే వెళ్ళిపో. దేనికో నువ్వు కూడా దెంగేస్తున్నావా?
ఇప్పుడే బట్టలు చదివి నా Farmhouse వెళ్ళడానికి.
ఈ రోజు సనా పుట్టిన
రోజు పాట పాడరా. పుట్టిన రోజు జయ జయలు చిట్టి పాప. దీని బట్టే
నువ్వే పాడుకుంటున్నావు.
పుట్టిన రోజు జేజేలు చిట్టి పాపాయి.
తింగర్ది. సరే గిఫ్ట్ ఎంత తెచ్చినావు నువ్వు? రావడం అలాంటివి చెప్పినావు అనుకో, వీడియో కూడా తీయను, ఆపేసి దిగేస్తా.
నిన్ను అందులో దాచి,
గుండె కోసి నిన్ను అందులో దాచి పూజించ.
లిప్స్టిక్
నేను కూడా నీకు కూడా తెచ్చా. నన్ను అడుగు ఏంటిది? ఐలైనర్.
వద్దు, నాకు బంగారం కావాలి.
మీ అన్న తెచ్చిండు నవీన్ అన్న గొడ్డలం.
మా అన్న వడ్డాలం తెచ్చిండు.
వడ్డానం కాదు, దానికి మొత్తం 7 వారం నగలు తీసుకొచ్చిన.
అన్న నాకు 7 వారం నగలు తేవాలంటే నువ్వు ఎవరైనా నమ్ముకోవాలి జీలకర్ర మరి.
నాకేం తెలుసు?
వావ్, what couples. అసలు ఎందుకు వచ్చిర్రో, మమ్మల్ని ఎందుకు కన్ఫ్యూజ్ చేసిర్రో వీళ్ళు ఒకటి.
ఒరేయ్, ఇట్రా.
నీ బ్యాగ్ ఇయ్యి. ఏయ్.
పో.
వావ్ వావ్, what అందగత్తి కాదురా. బర్త్డే ఉంది, తాళం చెయ్యవు.
స్నానం చేయవా? ఇంత కూడా కామన్ సెన్స్ లేదా నీకు?
అమ్మ పొద్దు నుంచి తిరుగుతున్నా.
బట్టలు కూడా సర్దుకున్నాం రా సాయి.
పోదాం, నేను వేస్తా.
నవీన్.
బర్త్డే స్పెషల్ ఆగా ఇటు చూడు. ఎప్పుడైనా ఇట్లా వేసినా మీ ఆయన రొమాంటిక్ గా చూడు. వద్దు.
మంచిగా.
నువ్వు ఫస్ట్ పోయి స్నానం చేయకు. పోరం బొక్కు ఎదవా.
నీ అమ్మ నిన్ను ప్రేమ చేయొద్దు.
అంటావేంద్రా బర్త్డే రోజు? ఫ్యాన్స్ చంపేస్తారు నిన్ను సనా జోలికి వస్తే. సనాక ఫ్యాన్స్ అంటే తక్కువ వాళ్ళు అనుకుంటున్నా. చూతేగాడు ఏంది వీడు?
ఇంత కొడితే స్విమ్మింగ్ పూల్ పడుతుంది, స్విమ్మింగ్ పూల్ పడుతుంది.
వాళ్ళ మెసేజ్ చేసి
మీ అన్న మెసేజ్ చేసిండ్రా, సనకు బావ అయితే నీకు అన్న అవుతాడు.
ఆడో కొంచెం.
హ్యాపీ బర్త్డే మరదలని పెట్టిండంట.
సరే.
అది పేరు ఏంది మర్చిపోయినా? సాయిబాషా. ఈ హీరో ఎవరు? ఈ హీరో నడు సాయి, రెడీ కావాలి తమ్ముళ్ళు.
చిన్న సైజు దుడ్డను ఊరికొచ్చినట్టు ఊరికొచ్చింది.
బావ నాకు మెసేజ్ చేసిండు.
పిచ్చి బాగా ముదిరింది.
ఎట్లుందాక చిన్న సైజు దుడ్డను ఉండదా? ఇగో బర్త్డే రోజు అని కొడతలేను, నెక్స్ట్ టైం చేస్తున్నావు, మరి రేపు దొరుకుతావు.
నువ్వు జరగ కూడా జరగలేవురా. పోరా సాయి, చిరాకు తెప్పియకు, పో.
ఏడుకోవాలా?
రెడీగా పో.
అయితే అక్క అక్క మీరు అయింది, మీరు ఆడోళ్ళ కానీ మొగోని 2 నిమిషాల్లో వస్తా స్నానం చేసి.
మమ్మల్ని తీసుకుపోయేది నువ్వు. మనకన్నా సోకులు ఎక్కువ పడేదే వీడే. వీడు ఆడోళ్ళు మొగోళ్ళు అంటున్నాడు.
ఐబ్రోస్ ఏడ పెట్టినవే?
ఇది
నా బ్యాగ్లో ఉన్నాడు అనుకుంటా.
నీ బ్యాగ్ లో పెట్టుకున్నా నా సామాన్లు.
నీ సామాన్లు కాదు అది, దెంగుతా. నా సామాన్లు ఈ సామాన్లు అంటే. సో గైస్, మేము Farmhouse పోతున్నాం. నవీన్ తాగుతావా?
లేదక్క, అమ్మో మాది చాలా.
వస్తాయి వస్తాయి. నవీన్ దగ్గరికి వెళ్ళి నవీన్ తాగుతావా అంటే అమ్మో అమ్మో అంటే రియాక్షన్ అమ్మో.
ఏం బాగానే ఉంది.
ఏం
నేను ఎప్పుడైనా తాగినా జయ? ఎందుకయ్యా అట్లా చేస్తావు?
మీ ఫ్రిడ్జ్ లో పెట్టాలక్క.
ఎప్పుడైనా తాగినా?
మా ఆయన అసలు ఏమీ అలవాట్లు లేవు ఆయనకి.
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ
వాటర్ తాగుతాడు.
నేను చూపిస్తాను.
అర్థమైంది, ఆ వాటర్ లో ఏదైనా మిక్స్ చేసుకున్నా అన్నే.
అయిపోయింది కా.
ఏమన్నా అంటే ఎలక్ట్రో ORS అట్లాంటి మిక్స్ చేసుకుంటా.
వద్దు బ్రో.
అబ్బా, ఇలాంటివి చెప్పొద్దు.
అట్లాంటి ఎనర్జీ డ్రింక్స్ ఉంటాయి కదా, డిచ్చక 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 అవి.
అగర్ నేను
గాయస్, మేము పాప అయ్యాక వీడియో కొడితే కంటిన్యూ చేస్తాం గాయస్. ఇలా
తాగితే వీళ్ళందరినీ హైదరాబాద్ తీసుకో ఫ్లైట్ లో.
పాప సన రెడీ అయితే అన్ని సన అంతా బయట పెట్టేసిన.
నేను న్యాచురల్ బ్యూటీ.
అందుకే ఇవన్నీ పెట్టిన. ఇప్పుడు సాయిగారు మేకప్ ఎందుకు వేసిండు పాప?
నీ మేకప్ సెట్ ఓపెన్ చేయాలా నేచురల్ బ్యూటీ?
కానీ నిజంగా వీళ్ళు వాడినట్టు వాడదు.
దెంగు. అరే నేను అది కూడా పెట్టా కదరా, ఎర్రి దాంట్లో ఉంటాయి ఏదైనా.
నువ్వు రవీంద్ర ఇచ్చిన క్రీమ్ వాడుతున్నావు, తెల్లగా అవుతున్నావు.
అది
అరే నువ్వు ఒప్పుకోరా సాయి.
నిజంగా మౌనిక అక్క ఏమైతే ఏటి ఇటీ అక్క, అగో అగో అగో.
అంతా
అమ్మో, ఏంట్రా అందము?
దూరం.
మస్తు అయినా. అరే సాయి చెప్పురా.
అరే సాయి, నువ్వు కథలు
ఇప్పుడు ఏం చెప్పలేమన్నా, ఎందుకంటే రిజల్ట్ వచ్చినాక ఏర్పడుతుంది.
అరే నీకు రిజల్ట్ అరే నీకు కొంచెం అరే రిజల్ట్ వచ్చినాకేంద్ర అంత తెల్లగైనాక?
నాలుగు కథలు తెంగుతారు.
తెల్లగా కాదు, అందంగా అయ్యేది ఏదైనా క్రీమ్ ఉంటే ఆమెకి ఇయ్యవా ప్లీజ్?
ఫస్ట్ దీని మొహాన్ని దెంగు.
అందంగా
అందంగా లేనా, అసలేం బాలేనా నీ.
సో బర్త్డే గర్ల్ మొత్తం బిజీ బిజీ ఉంది రోజు అయితే. గుడ్ మార్నింగ్ కూడా చెప్పలే నాకైతే ఇది.
మా తమ్ముడు ఎందుకు కొట్టినావు?
కొట్టుకోరు కొట్టుకోరు దావురి.
అయిపోయింది ఇక. అవమానంతో అవమానంతో ఆ బెల్ట్తో వేసుకున్నా వేసుకుంటా. వద్దులే. ఛీ, జుట్టు చిక్కేసిండు.
నేను కాదు, నేను కాదు ఇది.
అయ్యా, ఎందుకు తోకి?
ఎవరు కుట్టారు కానీ నాకు లిప్స్టిక్ పెట్టుకుంటున్నా.
ఇటు సాయిగాడు రా, సాయిగాడు.
సాయిగాడు కాదు, వీడియో పెట్టుకున్నావు. పోయిరా రైట్, పోయిరా.
ఏసై ఏసై.
అర్థం నీ మొహం పగలు తగ్గుతుండే. వద్దులేరా.
అందంగా.
అరే మరి ఫామ్ హౌస్కి వెళ్తామా, ఇంట్లోనే కొడదామా వీడియో? మనం ఫామ్ హౌస్కి వెళ్ళాక ఫామ్ హౌస్ చూపిద్దాం.
ఓకే.
యాక్చువల్గా ఇదే ఫామ్ హౌస్ కొంచెం సేపు అయిన తర్వాత అదే
స్విమ్మింగ్ పూల్ చేస్తాం మేము.
అరే బయట నుంచి చూస్తున్నారు.
So guys, continue the video friends. అయితే గో కార్ ఎవరిది బ్రో? అట్లా ఎట్లా మంది అవుతుంది రా సాయి? Hi bro. ఇక మన ఏ వెనక, అరే నేనైతే వెనక కూర్చుండ్రా. హాయ్, కార్ ఎప్పుడు కొన్నావు చెప్పలేవేంట్రా?
కొనలేనక్క.
కొట్టేసావు. ఈ కొనే భాగం కాదు guys. చిల్లర చిల్లర మావాడు.
లేలే వాడు ఎంతసేపు అక్క?
నువ్వు గరీబాడు అన్నావు అనుకోరా, అంబానీ కూడా ఫీల్ అయ్యి అడుక్కు అడుక్కు తింటారా.
దా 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 తర్వాత అయ్యో.
రే ఇంకా తాగలేవురా నువ్వు.
లేదు.
లేదు, సరే తల మీద పెట్టు.
అరే.
Happy birthday Sana.
ఇప్పుడే ఒక డ్రెస్ వచ్చింది, సాయం ఇచ్చింది ఇందులో పెట్టి.
అంటే నేను ఇచ్చింది చెప్పవా? సాగాడు.
ఈ థింక్ what what.
So guys, మేమైతే వెళ్తున్నాం అనమాట. ఈ పెద్ద మనిషి అందరిని సెట్ చేస్తున్నాం లోపల. ఎవరైనా Farmhouse వెళ్తున్నాం వాళ్ళందరినీ.
ఓకేనా? ఇంకా డిక్కీలో పెడతా. ఓడి అమ్మ, మీరు సామాన్ ఇది తీయలేరా?
అన్నిగానే ఉన్నాయి ఇంద్రా.
మనోళ్ళే.
ఎట్లా పడుతుంది కన్నా?
నేను పెడతా, ఇది ఒకటి ఉండనా? నువ్వు డ్రెస్ ఇంకా వేసుకునే
అది ఉంచాలి, నాకు కావాలి, ఇది కావాలి.
ఇవన్నీ అంటే
ఏంద్రా అమాసకు వచ్చినట్టు పున్నానికి వచ్చినాడు. రాడా కూసో కూసోరా దున్నా. I want AC. సనతా కూసో. ఏం పెడతావు మరి? ఫుడ్ ఎడ పెడతారు?
అరే 40 కిలోమీటర్స్ కదా, నేను కింద ప్లేస్ ఉంటాడా పెట్టేసుకుంటే.
తీయడం కూడా రావట్లే రాట్లే రాట్లే.
రావట్లేదే.
ఏమైంది బ్రో? What happened?
తిన్నావు కదరా, స్టామినా లేదంటావు.
నేను 1 మినిట్.
ఒక చిన్న ఎలుగుబంటి ఉరికినట్టు ఉరుకుతుంది మా పిల్ల.
మౌని ఇది ముందర
చెప్పు.
ఆడ కింద పెట్టు.
ఏ పో, మొహాలు కనిపించకుండా అడ్డం పెడుతుంది. సనా కనిపించద్దా?
అయ్యో ఆగుతలేడు.
వీళ్ళిద్దరికే సరిపోతాయి ప్లేస్ అయితే.
సాయి సాయి నీకు ఒకటి అడగాల. సనా నువ్వు ఎంజీ మిస్ అవుతున్నావా?
చాలా మిస్ అవుతుంది. ఎంజీలో చాలా ఉన్నా అవి సాయి గారి తీపి జ్ఞాపకాలు.
అమ్మో. సో గాయస్, అమ్మో ఇప్పుడు డోర్ పెట్టకపోతే మళ్ళీ. నవీన్ ఫస్ట్ టైం కదా మా అలాంటి వాళ్ళతో ట్రిప్ రావడం.
చాలా హ్యాపీగా ఉంది, ఎక్సైటెడ్ గా ఉంది.
మేము ఎప్పుడు ఇట్లా పోలే, మేము జస్ట్ తిరుపతి వచ్చినాం మనం కారు.
అమ్మ అన్నిటికీ ఆడుతుంది. సాయి నువ్వు ఎంజీని మిస్ అవుతున్నావా? గట్టేపు.
అవును ఆగురా.
ఎవరిని మిస్ అయ్యా?
సో గైస్,
మాకు ఎంజీ కార్ ఉంది కదా.
అక్క వీళ్ళిద్దరిని
ఆగు ఒక నిమిషం ఆగు. ఆగు ఇక్కడ పెట్టు. ఇందాకేదో డైలాగ్ ఇస్తావు మళ్ళీ.
అరే చెప్పేవాడుకో చచ్చిపోతారా మీ అమ్మ మీద.
ఏం లేదక్క, పైన ఉండాలి చందమామ కింద ఉంది కదా.
మళ్ళా వన్స్ మోర్.
చందమామే చెంతనుందే వెన్నెలేమో మబ్బులోనే.
అరే
డేర్ మా తాత చేస్తాడా, మీ తాత చేస్తాడా?
గేర్ మరి
ముందు
టీ నేను పట్టుకుంటాను అమ్మ, మీ లొల్లి చల్లగా ఉన్నా.
అతను ఆడవాళ్ళతో అందుకే ఎటు రాను నేను.
నువ్వు ఆడవాలి కదా గాడిద.
నేను చిన్న పాపని.
ఇదే చెప్పాలి.
దీన్ని నీది నువ్వే చెప్పుకో మరి.
సనకి కానీ పాలు తాగదు సన.
నేను పాలు తాగను, నేను సాయి తాగుతా ఇంకా
రక్తం తాగుతుంది.
అన్న తప్పించి పెట్టిండాడా? వీళ్ళెందుకు వెయిటింగ్ లిస్ట్ లో ఉన్నారు? వెయిటింగ్ వెయిటింగ్. అరే దండం పెట్టుకోరా సాయి. సాయి గారికి కొన్ని నియమాలు చెప్పాలి.
అమ్మ, ఏం పాట పెట్టు తెలుసా?
పాడు పాడినా ఫస్ట్.
నీ బండి కాదు అది, నేను సన్ ఇప్పించిన బండి.
అందరికి నీ బండి నీ బండి అంటావు ఎందుకు?
అది గిఫ్ట్. అరే రాపిద్దాం మౌనిక సనా అక్కడ పేరేపియాలి సార్ అర్జెంట్.
అలా కవర్ ఎందుకు అట్లా పట్టుకుంటారు? చేతికి ఏమన్నా అయిపోతుంది కదా.
అది అలా పెట్టుకోరు, కరెక్టే, అది కరెక్టే.
సాయి బర్త్డేకి ఏం గిఫ్ట్ కావాలరా ఈసారి?
నాకేమొద్దా ఈసారి మళ్ళీ
ఓ, ఈ నేను తాళమేసి మన ఇల్లు వదిలిపోగల ఈ రోజు.
ఓ స్వామి, నువ్వు ఆయన ఇల్లు వదిలిపోయావు, టీవీలు బీవీలు అన్ని తెంగిపోతారు. ఇల్లు తాళమే.
డ్రెస్సెస్ ఉన్నాయి అసలు ఇచ్చినవి.
మొట్ట ఒకటి నవ్వడితే ఇక్కడ లైట్ తీసుకో. అడ్రస్ చెప్పు బ్రో.
అన్ని డోర్లు మంచివి.
నవీన్ నవీన్.
సో గైస్, మీ అందరికి ఒక నిజం చెప్పాలా? రోహిత్ వచ్చేటోడు వస్తలేడు. ఎందుకు వస్తలేడు అంటే అలా పిల్లని కలని పోతుండు.
పాప ఫేస్ కనిపిస్తలేరా? ఇప్పుడు కనిపించింది. ఓకే బాయ్ రా, జాగ్రత్త. మరదలు అడిగినా అని చెప్పు.
వస్తుందా ఇక్కడికి?
ఆహా, ఇక్కడికి వస్తుందా? ఓకే.
సరే జాగ్రత్త రాడాలి, బాయ్.
జాగ్రత్త చూసుకో.
ఏమన్నా మర్చిపోతే ఫోన్ చేస్తే ఎవరు తీసుకురా.
అన్నీ గుడి.
అయ్యో, ఆ షాప్ అన్న కేక్ ఇద్దామని కూడా మర్చిపోయినా కన్నా.
అదే అంత తిన్నావా కన్నా?
పోనీ.
సో గాయ్స్, మేము ఫార్మస్కి వెళ్ళాక వీడియో కంటిన్యూ చేస్తాం.
డ్రాప్ చేసి ఒక రౌండ్ వద్దాం దా.
చదువు బాగుంటుంది అని చెప్పలే, చదువుకునేటోళ్ళు బాగుంటారు అని చెప్పిండే జయ.
ఏంలే ఏంలే
ఇక్కడ కాలేజ్ బాగుంటుంది అని చెప్పిండు వీడు. మొదకలు కూడా పెట్టుకుంటారు ఇద్దరు లవర్స్.
అట్లా అమ్మాయిలు అంటే బాగుంటారు, వాళ్ళ చదువు కూడా బాగుంటది. బట్ ఇక్కడ కొద్దిగా అది నువ్వు వీడియో పని చేయి, అన్ని చెప్పేటి అన్ని చెప్పి పెడుతున్నావు.
ఎక్స్ట్రా యాక్టివిటీస్ ఎక్కువ ఉంటట్టుంది.
ఎక్కువ యాక్టివిటీస్ అందరు రూమ్ లో.
మేమిద్దరం కూడా వన్ పీస్ వేసుకొని పబ్బు పోతే మంచి మంచి అబ్బాయిలు పడతారు నాకు జేకకి.
వన్ పీస్ కూడా అవసరం లేదు.
ట్రెడిషనల్ చాలు మేము.
అబ్బాయిలు కూడా ఉంటారు కదా, కోయడే కదా ఇది.
కోయడ్ కాదు.
దిగుతావా?
దిగాలనా?
దింపాలా?
చూసా భయా?
నోటి పచ్చడి నువ్వు.
వీడియో తెప్పించింది లొకేషన్స్ ఇప్పుడు చెప్పు.
లొకేషన్ మంచిగా ఉందని చెప్పి తీయమన్నా నేను.
ఉచ్చాలు బాత్రూమ్ అవి తీస్తాను ఎందుకు చెప్తున్నావు మళ్ళీ?
మరి అవే తీస్తావు, బాత్రూమ్ ఎవరు చేయబెడుతుర్రు, బాత్రూమ్ ఎవరు అడుగుతుర్రు అని చెప్పి.
నెక్స్ట్ నీతో అడిగిపోయాల్సింది.
అయినా అడుగుతా నెక్స్ట్.
నీ అమ్మ జీవితం పోయి నేనే రానే.
అదిదా సర్ప్రైజ్, అదిదా సర్ప్రైజ్.
తర్వాత నవీన సబ్బుతో అడుగుతాడు, జేక చేతు బాతా ఉంటది మొత్తం.
అది వేరే మూడ్లో ఉంది. అక్కడ అమ్మాయిలు కాలేజ్ అమ్మాయిల కోసం ఆలోచిస్తున్నట్టుంది నవీన్.
అబ్బాయిలు బాగుంటారు లేదా అని ఆలోచిస్తున్నా.
అయ్యో.
మూతి మూతి ఎట్లుంది తెలుసా?
అగో అగో హేమంత్ అన్న, హేమంత్ అన్న, అగో ముంగట మొత్తం జేక్ వస్తుంది. నేను అది అన్ని గాను. అక్క అవి హాట్సా?
ఏందమ్మా?
హార్స్ ఏంది? హార్సే.
హార్స్.
బర్రెలు.
ఏ కోసం కనిపిస్తున్నాయమ్మా నీకు హార్స్?
హార్స్.
ఇవి చూడు అన్ని ఇక్కడే ఉన్నాయి.
గాయస్, ఫార్మసీకి అయితే వచ్చేసినాం. ఇగో మందు తప్ప అన్ని వచ్చినాయి. ఇప్పుడు మనం
మందు కూడా వచ్చింది.
మందు దాగి ఎగరకుంటే గెలుపుకు లెక్కుంటదా?
మందు అంటే మీరు ఏదో అనుకోకండి, ఆగండి. మందు అంటే మీరు ఏదో అనుకోకండి, మెడిసిన్ దెబ్బలు తాకితే మెడిసిన్ వేసుకోవడానికి.
ఇక్కడ దాకా వచ్చినాక
మిస్టర్ సాయి విషయాలు ఏడుంటాడు
సో ఇప్పుడు ఏంటంటే, అరే నీ పిల్లాడు అట్లా కూర్చోవడం ఎంజాయ్ చేసి నాకు నచ్చలేదు. ఏదో బికినీలో బీచ్లో బికినీ వేసుకున్నట్టు వండుకుంది ఏంద్రా?
వెళ్ళిపోతుంది
బెటర్ జ్యూస్ తీసుకురా పో.
దా, పట్టు, పట్టు.
వద్దురా, అరే వద్దు.
పట్టు, పట్టు.
బాలేదురా, హెల్త్.
ఏం కాదు, ఏం కాదు.
చాలా బరువుగా ఉందిరా.
సరే, లేదు, లేదు. ఓయ్, ఓయ్.
సిగమొచ్చిందా దీనికి?
ఏ, వద్దు, వద్దు, వద్దు.
సరే, లే, లే. పైన కూర్చో, పైన ఏం లేదు, ఇది అన్నా. సరే, ఒకసారి
నా ఫోన్ ఉంటే నాదేలా?
నాదేలా? నీదే ఉంది.
వద్దు కన్నా.
ఫోన్ తీసేస్తాను, జాగ్రత్త. నాకు తెలుసు అదే.
వద్దులే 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 వద్దు వద్దు, ఇప్పుడు కాదు గాయ్స్.
మొట్ట జరుగుతుంది, ఏడ జరుగుతుంది? ఒసేయ్, నీ లైఫ్ మొట్ట కూర్చుందని చెప్పడానికి ఇది ఒక్క రీజన్ చాలే. వాడు చూడు ఇక్కడికి వచ్చిన చేపలు పడుతుండు.
చేపలు కాదు, క్లీన్ చేసుకుంటారా పాపం. అమ్మ క్లీన్ చేస్తుంది.
ఇటు నేను పట్టుకుంటా.
అమ్మ క్లీన్ చేస్తుంది అందుకే. బూగ బూగ బూగ.
ఎందుకురా సాయి వచ్చిన కాడ పరువు తీస్తావు? వాళ్ళు చేస్తారు కదరా.
పాపం అమ్మ క్లీన్ చేస్తుంది అందుకే.
అవును, అమ్మ క్లీన్ చేస్తుంది. అమ్మ నీకు ఇబ్బంది అయిందా ఇప్పుడు వాడు క్లీన్ చేస్తే? చూడు పాపం.
అందుకే నేను క్లీన్ చేస్తున్నా.
ఈడొక్కడు చాలే. సరే దోశ ఏమంటే అది జరుగుతుంది.
మరి ఈడే పని
సో అసలు తక్కువ మెంబర్స్ గైస్. ఇగో మా ఎడిటర్ వాడు. అసలు thumbnail.
Sai గారు తెచ్చిండు ఇవన్నీ.
నా ఎక్కిన దిగిన దిగిన ఎక్కిన కక్కేదాకా ఇంకా నేను ఆగునా? తాగుదాం
వేసుకుంటా నిన్ను తాగుబోతాని. సో కానీ మేము Farmhouse వచ్చే ఫండ్ అంతా తీసేసినాం అన్నమాట. ఇది ఖచ్చితంగా మీకు నచ్చుద్ది. మా చిల్లర పంచాయతీలు, మా చిల్లర సాయిగాడు అట్లుంటాయి అన్నమాట వాడితో. ఇప్పటికైనా సరే వాడు ఇల్లు క్లీన్ చేస్తున్నాడు.
అయ్యో కెమెరా పెట్టారా?
అదే యాక్టర్.
కెమెరా పెట్టారా? మీరు రూమ్ లో అందుకోసం రూమ్ లో
సో ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. And one second, happy birthday Banda.
Thank you, happy birthday. Thank you.
Happy birthday.
అబ్బా అబ్బా, గుర్తు పెట్టకండి, అందమైన అబ్బాయి.
అలా దూకు. ఏదో ఇట్లా ఇసిరేసిండు.
ఎందుకు చెప్పినావురా ఇప్పుడు దానికి?
ఏ పని చేయండి.
చెప్పానా నీకు పిల్లలు చేస్తామని కొద్ది రోజులు ఆగలేవా?
సరే సరే.
ఇంత బరువు ఉంది.
ఇంత బారు ఉంది. సో గైస్, మేమైతే ఫామ్ హౌస్కి వచ్చినాం తినడానికి. తాగనైతే తాగము. సరే తాగుతున్నా.
గైస్, నేను వాటర్ తాగుతున్నాను.
తాగేది ఎవరు?
నేను తాగుతున్నా అవన్నీ. అవన్నీ మంచిగా
సో గైస్, వీడియో నచ్చినట్లయితే like, share, comment and subscribe to Gully Poris లేదా our channels, లేకపోతే it's me creation, లేకపోతే రివ్యూస్.